జీవితంలో ఒక బలహీనత, ఒక రహస్య పోరాటం, ఒక చిన్న తప్పు, అది నీకు తెలుసు, కానీ దాన్ని ఎవరితోనూ పంచుకోలేదు. ఆ బలహీనత నీ గుండెలో ఒక చిన్న రంధ్రంలా ఉంది కదా. ఇప్పుడొక్క ప్రశ్న: ఆ రంధ్రంలో సాతాను తన చేయి పెట్టి నీ జీవితాన్ని ఎలా నాశనం చేయగలడో నీకు తెలుసా? అవును, సాతాను నీ బలహీనతలను ఒక ఆయుధంలా ఉపయోగిస్తాడు. కానీ దేవుడి వాక్యం ద్వారా మనం దాన్ని ఎదుర్కోవచ్చు. ఈరోజు మనం ఒక లోతైన ఆత్మీయ ప్రశ్నను ఎదుర్కొంటున్నాం. సాతాను నీ బలహీనతను ఎలా వాడుకుంటాడు? మీ జీవితంలో ఆ బలహీనత ఏమిటి? అది కోపమా, కామమా, అసూయ, లేక అబద్ధాల చిన్న చిన్న గొలుసులా? ఈరోజు మనం దేవుని వాక్యం ద్వారా ఈ ప్రశ్నను లోతుగా పరిశీలిద్దాం. సాతాను మనల్ని ఎలా ఆకర్షిస్తాడు, ఎలా మోసం చేస్తాడు, మరియు దేవుని శక్తితో మనం ఎలా గెలుస్తామో తెలుసుకుందాం. మొదట, సాతాను ఎవరు? అతడు దేవుడి సృష్టి, కానీ దేవుడికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన దేవదూత. యోహాను 8:44లో యేసు సాతానును మొదటి నుండి నరహంతకుడు అని, సత్యములో నిలిచియుండలేదు అని చెప్పాడు. అతడు మోసగాడు, అబద్ధాల తండ్రి. అతడు నీ బలహీనతలను గుర్తించడంలో నిష్ణాతుడు. ఎలా? బైబిల్లోని కొన్ని ఉదాహరణలు చూద్దాం. మొదటి ఉదాహరణ ఆదాము హవ్వ. ఆదికాండము 3:1-6లో సాతాను సర్పరూపములో హవ్వను సంప్రదిస్తాడు. హవ్వ బలహీనత ఏమిటి? ఆమెకు జ్ఞానం కావాలనే కోరిక, దేవుడిలాగా ఉండాలనే ఆశ. సాతాను ఆ బలహీనతను గుర్తించి నీవు దేవుని వలె ఉందువు అని మోసం చేస్తాడు. ఆమె తన కోరికలకు లొంగిపోతుంది. ఇక్కడ ఒక పాఠమేమిటి? సాతాను నీ హృదయంలోని కోరికలను చూస్తాడు, వాటిని వక్రీకరిస్తాడు, నీకు సరైనదిగా కనిపించే మార్గంలో నడిపిస్తాడు. కానీ ఆ మార్గము నాశనానికి దారితీస్తుంది సోదరా. మరో ఉదాహరణ పేతురు. మత్తయి 16వ అధ్యాయము 21 నుండి 23వ వచనాలలో యేసు తన మరణం గురించి చెప్పినప్పుడు పేతురు అట్లు కాకూడదు అని అంటాడు. యేసు వెంటనే సాతాను, నీవు నాకు అడ్డుగా ఉన్నావు అని పేతురును గద్దిస్తాడు. పేతురు బలహీనత ఏమిటి? తన గురువు బాధపడకూడదనే భావోద్వేగం, దేవుని ప్రణాళికను అర్థం చేసుకోలేని అజ్ఞానం. సాతాను ఆ బలహీనతను ఉపయోగించి పేతురు ద్వారా యేసు మనస్సును మార్చడానికి ప్రయత్నిస్తాడు. నీవు గమనించావా? సాతాను నీ మంచి ఉద్దేశాలను కూడా వాడుకోగలడు.
సాతాను మన బలహీనతలను ఎలా ఉపయోగిస్తాడో ఇప్పుడు కొన్ని వ్యూహాల ద్వారా చూద్దాం. బైబిల్ ఆధారంగా అతడి పద్ధతులు ఇవి. 1. మోసం, డిసెప్షన్. సాతాను నీకు అబద్ధాలు చెప్పి నీ బలహీనతను సరిదిద్దుకోకుండా చేస్తాడు. యోహాను 8:44లో అతడు అబద్ధముల తండ్రి అని చెప్పబడ్డాడు. ఉదాహరణకు, నీవు కోపంతో పోరాడుతున్నావనుకో. సాతాను నీ చెవిలో ఇలా గుసగుసలాడతాడు: ఈ కోపం సరైనదే, నీవు న్యాయం కోసం పోరాడుతున్నావు. కానీ ఎఫెసీయులకు 4:26 చెప్పేది ఏమిటి? కోపమును వదలిరి, సూర్యుడు అస్తమించు వరకు కోపమును కొనసాగనీయకుడు. సాతాను నీ బలహీనతను న్యాయంగా చూపిస్తాడు, కాని దేవుని వాక్యము దాన్ని అధిగమించమని చెప్పింది. 2. పరీక్ష, టెంప్టేషన్. సాతాను నీ బలహీనతలను పరీక్షిస్తాడు. మత్తయి 4:1-11లో యేసు ఎడారిలో ఉపవాసము చేస్తున్నప్పుడు సాతాను ఆయన ఆకలిని ఉపయోగించి పరీక్షిస్తాడు. రాళ్లను రొట్టెలుగా చెయ్యమని అంటాడు. కాని యేసు దేవుని వాక్యంతో సమాధానమిస్తాడు. మనుష్యుడు కేవలము ఆహారముతోనే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాటతోనూ జీవించును. నీ బలహీనత ఆర్థిక ఇబ్బంది కావచ్చు, పాపపు కోరిక కావచ్చు. సాతాను దాన్ని ఉపయోగించి నిన్ను పరీక్షిస్తాడు. 3. అపనమ్మకం, డౌట్. సాతాను నీలో దేవునిపై అపనమ్మకాన్ని నాటుతాడు. ఆదికాండము 3:1లో సాతాను హవ్వతో ఇలా అంటాడు: దేవుడు నిజముగా అట్లు చెప్పెనా? నీవు కష్టాల్లో ఉన్నప్పుడు సాతాను నీ గుండెలో ఇలా గుసగుసలాడతాడు: దేవుడు నిన్ను నిజంగా ప్రేమిస్తాడా? అయితే నీవు ఈ బాధలో ఎందుకున్నావు? కాని సామెతలు 3:5-6 ఇలా చెప్పింది: నీ హృదయమును పూర్ణముగా యెహోవా మీద ఆనుకొనుము, నీ స్వబుద్ధిని ఆశ్రయింపకుము. సాతాను నీ బలహీనతను ఉపయోగించి నీ విశ్వాసాన్ని కదిలిస్తాడు. మనం ఈ బలహీనతలను ఎలా ఎదుర్కోవాలి? సాతాను వ్యూహాలను ఎలా జయించాలి? బైబిల్ మనకు ఆయుధాలను ఇస్తుంది. ఈ మూడు ఆచరణాత్మక దశలను గుర్తుంచుకో. దేవుని వాక్యముతో నిండియుండు. యేసు సాతానును ఎదిరించినప్పుడు ఆయన బైబిల్ వాక్యాలను ఉపయోగించాడు. నీవు కూడా దేవుని వాక్యాన్ని నీ హృదయంలో నాటుకో. కీర్తనలు 119 ఇలా చెప్పింది: నీకు విరుద్ధముగా పాపము చేయకుండునట్లు నీ వాక్యమును నా హృదయములో ఉంచుకొంటిని.
ఉదాహరణకు, నీవు ఆత్మ నియంత్రణ కోసం పోరాడుతున్నావనుకో. గలతీయులకు 5:22 నుండి 23ను గుర్తుంచుకో. ఆత్మఫలములు ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయ, ఉపకారము, విశ్వాసము, సాత్వికము, ఆత్మనిగ్రహము. ఈ వాక్యాన్ని ధ్యానించు, ఆత్మశక్తిని అడుగు. ప్రార్థనలో జాగ్రత్తగా ఉండు. సాతాను నీ బలహీనతను ఉపయోగించినప్పుడు ప్రార్థన నీ రక్షణ కవచం. మత్తయి 26:41లో యేసు ఇలా చెప్పాడు, శోధనలో పడకుండునట్లు మీరు విచారణ కలిగియుండి ప్రార్థన చేయుడి. నీవు ఒంటరిగా ఉన్నప్పుడు సాతాను నీ మనసును ఆక్రమించే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు దేవునితో మాట్లాడు. ఉదాహరణకు, నీవు అసూయతో పోరాడుతున్నావనుకో. యాకోబు 4:7 చెప్పినట్లు, దేవునికి లోబడియుండుడి, సాతానును ఎదిరించుడి, అప్పుడు అతడు మీ యొద్ద నుండి పారిపోవును. సహవాసములో బలపడు. ఒక్కడివై యుద్ధం చెయ్యకు. సాతాను నిన్ను ఒంటరిని చేసి నీ బలహీనతను ఉపయోగించడానికి ప్రయత్నిస్తాడు. హెబ్రీయులు 10:24 నుండి 25 ఇలా చెప్పింది, మనము ఒకరినొకరు ప్రేమించుటకును సత్కార్యములు చేయుటకును పురికొల్పవలెను. నీ బలహీనతను నీ సన్నిహిత సోదరుడితో లేదా సోదరితో పంచుకో. సాతాను మన బలహీనతలను ఎలా ఉపయోగిస్తాడో ఒక్కసారి ఆలోచించండి. మీ జీవితంలో ఆ ఒక్క పాపమేమిటి? ఆ కోపం, ఆ అసూయ, ఆ రహస్య ఆకర్షణ. అది మీ గుండెలో దాక్కున్న చిన్న రాయిలా కనిపిస్తుంది. కానీ సాతాను దాన్ని పర్వతములా మారుస్తాడు. యాకోబు 1:14 నుండి 15 వరకు ఇలా ఉంది, ప్రతివాడు తన స్వంత దురాశ వలన ఆకర్షింపబడి శోధింపబడును. దురాశ గర్భము దాల్చినప్పుడు పాపమును కనును, పాపము పరిపక్వమైనప్పుడు మరణమును కనును. ఈ వాక్యం స్పష్టం. సాతాను మీ బలహీనతను ఒక చిన్న ఆకర్షణగా చూపిస్తాడు, కానీ అది మరణానికి దారితీస్తుంది. ఈ ఆధునిక రోజుల్లో సోషల్ మీడియా ఒక ఉచ్చు. ఒక ఫోటో, ఒక వీడియో, ఒక చిన్న ఆకర్షణ మీ గుండె కొట్టుకుంటుంది. ఎవరూ చూడరు, ఒక్కసారి చూడు అని సాతాను గుసగుసలాడతాడు. కానీ మత్తయి 5:28లో యేసు ఇలా అంటాడు, కామముతో ఒక స్త్రీని చూచినవాడు ఆమెతో హృదయములో వ్యభిచారము చేసెను. సాతాను మీ బలహీనతను ఒక చిన్న ఆటగా చూపిస్తాడు, కానీ అది మీ ఆత్మను బంధిస్తుంది. మనము డబ్బు వెనక, గౌరవం వెనక పరుగెత్తుతాం. కానీ మత్తయి 6:33లో యేసు ఇలా అంటాడు, మొదట దేవుని రాజ్యమును ఆయన నీతిని వెదకుడి, అప్పుడు ఇవన్నీ మీకు కలుగును.
సాతాను మీ బలహీనతను, మీ భయాన్ని, మీ ఆత్మ గౌరవాన్ని ఉపయోగించి మిమ్మల్ని దేవుని నుండి దూరం చేస్తాడు. రోమీయులకు 8:37లో ఇలా ఉంది: ఈ సమస్తమును జయించుటకు మనకు సహాయము చేయు ఆయనయందు మనము పూర్ణ జయము వచ్చిన వారమై ఉన్నాము. సాతాను బలమైనవాడు కాదు, యేసు బలవంతుడు. మీ బలహీనత సాతాను చేతిలో ఆయుధం కాదు, దేవుని చేతిలో మీ జయము యొక్క సాధనం. ఈరోజు మీ గుండెను పరిశీలించండి. మీ బలహీనత ఏమిటి? సాతాను దాన్ని ఎలా వాడుతున్నాడు? అతను మీ కోపాన్ని గొలుసుగా, మీ ఆకర్షణను ఉచ్చుగా, మీ భయాన్ని గోడగా మారుస్తాడు. కానీ దేవుడు ఆ బలహీనతను తీసుకుని మీ జీవితాన్ని మార్చగలడు. 2 కొరింథీయులకు 12:9లో దేవుడు పౌలుతో ఇలా అంటాడు: నీవు బలహీనుడవైనప్పుడు నీవు బలవంతుడవు. ఈరోజు ఆ వాక్యాన్ని గుండెలో దాచుకోండి. ఇప్పుడు ఈ సందేశాన్ని మన రోజువారీ జీవితంలో ఎలా అనుసరించాలి? మనం అనేక ఒత్తిడులను ఎదుర్కొంటాం. కుటుంబ బాధ్యతలు, పని ఒత్తిడి, సమాజం ఆశించే గౌరవం. కానీ సాతాను ఈ ఒత్తిడులను మన బలహీనతలను బయటపెట్టడానికి ఉపయోగిస్తాడు. ఈరోజు మీరు ఈ మూడు ఆచరణాత్మక అడుగులను తీసుకోండి. మీ బలహీనతను గుర్తించండి. నీవెక్కడ బలహీనంగా ఉన్నావు? కోపమా? అసూయ? సోమరితనమా? దేవుని ముందు నిజాయితీగా ఉండు. 1 యోహాను 1:9లో ఇలా ఉంది: మనము మన పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడై నీతిమంతుడై మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను శుద్ధి చేయును. ఈరోజు మీ బలహీనతను దేవుని ముందు తెరిచి ఉంచండి. దేవుని వాక్యంతో ఆయుధం ధరించండి. సాతాను మీ బలహీనతను ఆయుధంగా ఉపయోగిస్తాడు, కానీ దేవుని వాక్యం మీ రక్షణ కవచం. ఎఫెసీయులకు 6:18లో ఇలా ఉంది: దేవుని వాక్యమైన ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఉదాహరణకు, మీరు కోపంతో శోధింపబడినప్పుడు కీర్తనలు 37:8ని గుర్తు చేసుకోండి. కోపమును విడిచి ఆగ్రహమును మానుము. రోజూ ఒక బైబిలు వాక్యాన్ని గుండెలో దాచుకోండి. కుటుంబంతో, సమాజంతో క్షమాపణ చూపండి. చిన్న చిన్న గొడవలు పెద్ద గోడలుగా మారతాయి. వాళ్ళు మొదట క్షమాపణ చెప్పాలి అని మనం అనుకుంటాం. కానీ కొలస్సీయులకు 3:13లో ఇలా ఉంది: ఒకరినొకరు క్షమించుడి, ప్రభువు మిమ్మును క్షమించినట్లు మీరును క్షమించుడి. ఈరోజు మీ అత్తగారిని, మీ సోదరిని, మీ స్నేహితుడిని క్షమించండి. సాతాను మీ బలహీనతను విడదీయడానికి ఉపయోగిస్తాడు, కానీ క్షమాపణ మీ జీవితాన్ని కల్పిస్తుంది.
ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవలసిన సమయం. సాతాను మీ బలహీనతను ఆయుధంగా మలుస్తాడు, కానీ యేసు మీ బలహీనతను జయంగా మారుస్తాడు. యోహాను 10:10లో యేసు ఇలా అంటాడు, దొంగ దొంగతనము చేయుటకును, వధించుటకును, నాశనము చేయుటకును వచ్చును. నేను వారు జీవము పొందుటకును అది సమృద్ధిగా పొందుటకును వచ్చితిని. సాతాను మీ జీవితాన్ని దొంగిలించాలనుకుంటాడు, కానీ యేసు మీకు సమృద్ధిగల జీవితాన్ని ఇవ్వాలనుకుంటాడు. మీ గుండెను పరిశీలించండి. ఆ బలహీనతను దేవుని ముందు తెచ్చండి. ప్రభో, నేను బలహీనుడిని, నీవు నా బలం అని ఒప్పుకోండి. మనసు కరిగినట్లు పశ్చాత్తాపం చేయండి. మీ కోపాన్ని, మీ ఆకర్షణను, మీ భయాన్ని యేసు పాదాల దగ్గర వదిలేయండి. ఈ క్షణం దేవుని సన్నిధిలో నిలబడండి. ఊహించండి, మీరు దేవుని సింహాసనం ముందు నిలబడి ఉన్నారు. ఆయన మీ గుండెను చూస్తున్నాడు. ఆయన అడుగుతున్నాడు, నీవు నా కొరకు జీవిస్తావా, లేక సాతాను ఉచ్చులో చిక్కుకుంటావా? ఈరోజు యేసుని ఎన్నుకోండి. ఆయన మీ బలహీనతను తీసుకుని మిమ్మల్ని బలవంతుడిగా చేస్తాడు. రోమీయులకు 6:14వ అధ్యాయంలో ఇలా ఉంది, మీరు నీతి ఆధీనములో ఉన్నవారై ఉన్నారు గనుక పాపము మీ మీద ఆధిపత్యము చేయదు. సాతాను మీ బలహీనతను వాడుకోవచ్చు, కానీ యేసు మీ జీవితాన్ని జయిస్తాడు. ఈరోజు ఆ నిర్ణయం తీసుకోండి. ఈరోజు నీ గుండెను పరిశీలించు. సాతాను నీ జీవితంలో ఏ బలహీనతను వాడుకుంటున్నాడు? నీ కోపమా? నీ ఆశలా? నీ భయాలా? నీవు దేవుని నుండి దూరంగా జీవిస్తున్నావా? 2 కొరింథీయులకు 13:5 ఇలా చెబుతుంది, మీరు విశ్వాసములో ఉన్నారో లేదో మిమ్మును మీరు పరీక్షించుకొనుడి. నీవు లోకమును అనుసరిస్తూ దేవుని మార్గాన్ని విడిచిపెడుతున్నావా? నీవు చిన్న చిన్న పాపాలను సమర్థిస్తున్నావా? ఇది పెద్ద విషయం కాదు అని నీవు అనుకుంటావా? కాని గుర్తుంచుకో, చిన్న బలహీనతలు సాతానుకు పెద్ద అవకాశాలు. యాకోబు 4:7 చెబుతుంది, దేవునికి లోబడియుండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు అతడు మీ యొద్ద నుండి పారిపోవును. నీవు సిద్ధంగా ఉన్నావా? యేసు తిరిగి వచ్చే రోజు సమీపిస్తోంది. మత్తయి 24:44 ఇలా చెబుతుంది, కాబట్టి మీరును సిద్ధముగా ఉండుడి, ఏలయనగా మీరు ఊహించని గడియలో మనుష్యకుమారుడు వచ్చును. నీ జీవితం దేవుని కోసం సిద్ధంగా ఉందా? నీ బలహీనతలను సాతాను వాడుకోకుండా చూసుకో.
ఇప్పుడు దేవుని సన్నిధిలో మన గుండెలను తెరవదాం. పరలోకపు తండ్రి, నీవు మా బలం, మా రక్షకుడవు. మా బలహీనతలను నీవు చూస్తావు. మా గుండెలను నీవు తెలుసుకుంటావు. సాతాను మమ్మల్ని శోధించినప్పుడు నీ శక్తితో మమ్మల్ని కాపాడు. నీ వాక్యంతో మమ్మల్ని నడిపించు. నీ ప్రేమతో మమ్మల్ని నింపు. యేసునామంలో ఆమేన్.